ఫైనల్గా అయితే చార్జర్ కట్ అయితే తీసుకున్నా, 1900 అయితే తీసుకున్నాడు ఈ అన్న అయితే. చెప్పన్నా షాప్ పేరు ఎంత?
హాయ్, సెల్వే మొబైల్స్, కోదాడ, రంగాదేవిలో పక్కన ఉంటుంది.
సో ఇప్పుడే షోరూమ్ జాన్ డీర్ షోరూమ్కి అయితే వచ్చేసిన. కూలెంట్ తీసుకున్నా, బండి హీట్ అవుతుంది కదా బాగా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Mana Harvester Vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అయితే చాలా బాగున్నా, మీరందరు బాగుండాలనుకుంటున్నా. కొత్తగా మన ఛానల్ని చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. చూసేవారైతే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా మన ఛానల్ని పుష్ అప్ చేసినట్టు అయితే అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మన వర్షాకాలం సీజన్లో ఎట్లా మంచు పడుతుందో సేమ్ ఇప్పుడు కూడా అట్లనే పడ్డది అనమాట. బ్యాక్ సైడ్ చూడండి ఎంత ఘోరంగా పడ్డదో మంచు. ఈ మంచు ఇట్లా పడడం వల్ల రైతులు ఏంటంటే బండి ఫీల్డ్ కాడ పోయినా కూడా మంచు పడ్డది అది ఇది అని అయితే మనకైతే బండి అయితే ఆపుతారు. మనమైతే ఇప్పుడు ఎండాకాలం సీజన్ కాబట్టి మినిమం 11-12 గంటలు పోయేది వేస్ట్ అన్నమాట. ఇట్లా మంచు పడడం వల్ల ఏంటంటే పొద్దున ఎంత పొద్దున పోయినా మనం అయితే 10 కానీ స్టార్ట్ చేస్తలేరు అనమాట. మళ్ళీ 6 కాగానే మళ్ళీ బంద్ చేస్తారు అనమాట. అట్లుంటుంది అనమాట. ఎందుకంటే ఇట్లా మంచు పడద్దు అనమాట, పడితే చాలా డేంజర్. మొత్తం ఇట్లా ఇంత ఘోరంగా పడడం వల్ల ఏమవుతుందంటే వరి మీద మొత్తం వాటర్ ఉంటాయి అన్నమాట. బండి పైన అయితే ఏం లేదన్నమాట. నిన్ననేనైతే మనం అయితే ఆ స్టిక్ బయట తీసి మొత్తం బ్లేడ్లు కొట్టి ఆయిల్ వేసి రీల్ బుష్లకు ఆయిల్ వేసి మొత్తం క్లీన్ చేసుకొని అయితే నిన్ననే మొత్తం కంప్లీట్ అయింది. జస్ట్ ఇప్పుడు ఆ డీజిల్ పోసుకొని పోవడమే. ఇప్పుడైతే మనకైతే ఈ బండి కింద అంతా మట్టి ఉన్నది, మట్టి అయితే తీస్తాను. ఎందుకంటే ఈ మట్టి అట్లనే పట్టుకుంటే ఏంటంటే కలర్ మొత్తం పోతుంది అన్నమాట. మనకైతే తొందర కలర్ షేడ్ అయ్యి అంత గలీజ్గా అవుపడుతుంది అనమాట. ఫోర్ వీల్ బండ్లకు కామను మట్టి కంపల్సరీ అంతా అంటుకుంటుంది అనమాట. కింద బాడీ కింద ఆడికిడికి డెక్స్లకు కింద మొత్తం మౌంట్ కింద మట్టి అయితే ఎప్పటికి ఇట్లా పట్టుకొని ఉంటుంది. ఫోర్ వీల్ నడవాలి కానీ మనకైతే రోజుకు ఒక 2 గంటలు 3 గంటలు ఫోర్ వీల్ నడుస్తుంది అన్నమాట. ఎంత కొట్టిద్దాం? నీ ఆగువాన్ రాదే. ఎంత ఎంత కొట్టిద్దామే? 1500 సరిపోద్దా? అరే వాళ్ళు ఎంత ఉన్నది ఎంత కొట్టమంటే 2000 కొడతా అంతేనా?
ఫీల్డ్ కాడికి అయితే వచ్చినాం. మెల్లమెల్ల వస్తుంది వెనక బండి. అయితే ఈ బాయిల కాడికి పోయి బాట ఉంటుంది కదా, అవే కొన్ని కొన్ని చోట్లల్లో ఏమైందంటే మిషన్ పట్టది, కొన్ని కొన్ని చోట్లల్లో మిషన్ పడుతుంది. ఆ పట్టిన దాంట్లో ఏమైందంటే ఎదురుగా ఏదన్నా ఒక లోడ్ వస్తుంది, గడ్డి లోడా లేకుంటే గడ్డి కట్ట, ఇప్పుడు గడ్డి కట్టల సీజన్ కదా, ఏదో ఒక లోడ్ వచ్చే వరకు ఇక మనం వేరే రిటర్న్ పోయి అలా లోడ్ బండి ఎట్లయినా ఆడ రిటర్న్ తీసుకుంటారా, రిటర్న్ తీసుకోలేరు. ఇక అది ఏమన్నా అయినా కూడా వాళ్ళకు మళ్ళీ మొత్తం కష్టం పోయి 10, 11 అయ్యేదాకా కష్టపడ్డదంతా మళ్ళీ ఎన్నో కాడ ఏమన్నా అయితే అంత ఇబ్బంది అవుతుంది అన్నమాట. సో అందుకనే మనమే ఏమన్నా దూరం పోయి మళ్ళీ బండి ఆపుకొని వాళ్ళని పంపించి ఇక మళ్ళీ నిమ్మలంగా ఇట్లా అట్లాంటి ప్రాబ్లమ్స్ ఇక ఇట్లా ఫేస్ చేయాల్సి వస్తుంది ఇప్పుడైతే. సో ఇప్పుడు ప్రజెంట్ కూడా అట్లనే జరిగింది. గడ్డిలోడ్ వేసుకుని వచ్చిళ్ళు. మనం ముంగడ పోతాం అన్నమాట. నేను ఫస్టే అలా గమనిస్తా, బండ్లు ఏదైనా వస్తానయా లేకుంటే ఏమన్నా రోడ్డు గిట్లా మంచిగా లేదా అన్నీ చూసుకున్నాకనే పోయి చెప్పేది. సో అందుకనే ఇక వాడ ఆగింది, గడ్డిలోడ్ వస్తే బండి ఆపి సైడ్కి పెట్టించి మళ్ళా
ఈ బావిల కాడి బాటలకు వస్తే గిట్లుంటుంది అన్నమాట. ఆ వెనక బావి ఉన్నది, వెనక మర్రి చెట్టు ఉన్నది, ఇటు కిందికి దిగాలంట. ఇటు బండి ముంగడికి ఫీల్డ్ ఉన్నది. ఇలా అట్నుండి కట్ అవుతలేదు బండి. సో ఇటైతే తిప్పుతాడు. ఇట్లా చిన్న చిన్న ఇరుకుట్లకి వెళ్ళి చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఎందుకంటే అలా బండి పట్టది, అటు కాలువ ఇటు కాలువ ఉంటుంది, బాగా ఇబ్బంది అవుతుంది అనమాట. చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇక వాళ్ళు ఇక తిప్పది మీరు డ్రైవర్లేనా, గిల్ల బండి పట్టదా, పోయినసారి పోయింది ఇప్పుడు ఎందుకు పోదు అంటారు. పోయినసారి వర్షాలు కొట్టక మంచిగా ఉన్నది, ఇప్పుడు వర్షాలు బాగా కొట్టి ఆ మట్టి అంతా కొట్టుకుపోతుంది. అలాగ అది అర్థం కాదు, అలాను బండి పట్టది. ఇట్లుంటుంది రైతులతో, ఇట్లనే ఉంటుంది. ఇక మనమే చూసి కరెక్ట్ అర్థం చేసుకొని పంపించాలి.
బండి అయితే స్టార్ట్ చేసినాం, నడుస్తుంది కాడ ఒక్కళ్ళే 5 ఎకరాలు ఏమన్నట. ఇక మధ్యాహ్నం దాకానైతే నడుస్తుంది. నేనైతే పోయి రూమ్కి పోతానా. రూమ్కి ఎందుకంటే బట్టలు పిండుకోవాలి. అట్లే ఉన్నాయి అన్నీ. లాస్ట్ ఒకటే డ్రెస్ ఉంటే ఇక నిన్న నైట్ వేసుకున్న స్నానం చేసి ఇప్పుడు పోయి పిండితేనే మళ్ళా మధ్యాహ్నం మనం మళ్ళీ మధ్యాహ్నం ఇట్లా స్నానం చేయాలనుకుంటే, లేకుంటే సాయంత్రం అయినా స్నానం చేసినా మళ్ళీ వేసుకొని ఏం లేవు అన్నమాట. అందుకనే పోయి బట్టలు పిండాలి. హార్వెస్టర్ డ్రైవర్ లైఫ్ అనేది ఇట్లుంటుంది అన్నమాట. ఎట్లంటే ఇప్పుడు మనం వంట చేసుకోవాలి, బండి నడపాలి, టైంకు తిండి ఉండదు, బండి రిపేర్ చేసుకోవాలి, చాలా కష్టం అన్నమాట. టైంకు నిద్ర ఉండదు, పొద్దున లేవాలి, మబ్బులు లేచి బండి ఏమైనా రిపేర్ చేసుకుంటే రిపేర్ ఉంటే రిపేర్ చేసుకోవాలి, వంట చేసుకోవాలి, తినాలి, పోవాలి, మళ్ళీ రావాలి, మధ్యాహ్నం తినాలి, మధ్యాహ్నం మళ్ళీ వచ్చి మళ్ళీ గిన్నెలు గిట్ల తోముకొని మళ్ళీ వంట చేసుకొని తినాలి. ఇట్లా ఈ చెప్పనీకి 4 మాటలల్లా మీకు అనిపిస్తుంది కానీ దాని వెనుక 4 మాటల విలువ అనేది ఎంత ఆ పని చేసేటప్పుడు తెలుస్తుంది అనమాట. అంత ఘోరంగా ఉంటుంది అన్నమాట పరిస్థితి. అందుకనే డ్రైవర్ అనగానే చిన్న చూపు చూస్తారు ప్రతి ఒక్కరు. చాలా కష్టం ఉంటుంది, చాలా అంటే చాలా కష్టం ఉంటుంది అనమాట ఈ డ్రైవర్ లైఫ్ అనేది. అందుకనే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, దయచేసి అయితే అందరికైతే రెస్పెక్ట్ చేయాలి డ్రైవర్లకు అందరికీ. ఎందుకంటే ఇంత కష్టపడ్డా మనకైతే ఎక్కడ రెస్పెక్ట్ అనేది దొరుకుతలేదు. అందుకనే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. కోదాడ పోతానా, ఎందుకంటే రూమ్లో పోయి ఛార్జింగ్ పెట్టుతోనే ఆ ఛార్జింగ్ ఎక్కుతలేదు, ఆ గడ్డ కాలినట్టున్నది. గడ్డ ఇట్లా చార్జర్ గడ్డ కొనుక్కరాలి, ఎంత అయితే ఏమో. నాకు తెలిసి అయితే 2000 ఏమో అయ్యేటట్టున్నాయి, అప్పుడు అంతే అయినాయి, ఇప్పుడు ఎంత అవుతాయో ఇక పోదాం. ఇక బట్టలు పిండదామన్న వరకే ఛార్జింగ్ ఎక్కుతలేదు మనకు, ఇది లేనిది అయితే నడవది. అట్లా ఇక పోయి కొనుక్కొద్దాం. ఇక ఇట్లా అనుకోని కొన్ని జరుగుతాయి అన్నమాట అప్పుడప్పుడు. మళ్ళీ జల్లి పోయి పైసలు తీసుకొని కొనుక్కరాని పోతానా.
ఇక్కడ వీడియో స్టార్ట్ చేసిన కదా, ఇక్కడ నుంచి అయితే కొంచెం ముందు దాకానైతే చాలా డేంజర్ ప్లేస్ అన్నమాట. ఇక్కడనైతే మొన్న రీసెంట్గానైతే ఒక యాక్సిడెంట్ అయిందన్నమాట. అదైతే చాలా దారుణంగా అంటే దారుణం. బైకు ట్రాక్టర్ అన్నమాట, ఈ తల్లి కొడుకు అన్నమాట ఇద్దరు. సో ఎటు పోయేస్తారో వాళ్ళు తెలియదు కానీ ట్రాక్టర్ స్పీడ్గా పోతానే దాని వెనుక పోయినట. ఆ సడన్ బ్రేక్ కొట్టుడుతోనే స్పాట్ అక్కడికక్కడనే ఇద్దరు డబ్బా అంటే వెనుక డబ్బాకు ట్రాక్టర్ ట్రాలీకి గుద్దుకొని అయితే అప్పటిదప్పుడే చనిపోయారు అన్నమాట. స్పాట్ ఆ తలకాయ మొత్తం చిత్తలు చిత్తలు అయింది. మేము మొన్న కోదాడకు పోయేస్తా అంటే మనకు చూసినాం అన్నమాట. అందుకనే చెప్తున్నా, చాలా డేంజర్ ప్లేస్ అంటే డేంజర్ అంటే డేంజరు. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అస్సలు రోడ్డు మీద అయితే మనం మంచిగా పోయినా ఎదుటివాడు మంచిగా రాడన్నమాట. అది ఏమైందో ఏమో కానీ ఘోరంగా అయితే ఘోరంగా యాక్సిడెంట్ అయింది. అసలు ఊహించలేదన్నమాట ఎవ్వరు అంత ఘోరంగా అయితే అప్పటికప్పుడు. చూడండి, ఇదే అన్నమాట బ్లడ్ మొత్తం మన గొర్రెని కొత్త కూడా బ్లడ్ ఎట్లా పోయిందో అట్లా పోయిందన్నమాట. బ్లడ్ అనేది మొత్తం చిత్తలు చిత్తలు అయింది తలకాయ మాత్రం. చాలా జాగ్రత్తగా.
ఇక్కడ షాప్ ఉన్నట్టున్నది, పోదాం. నేనైతే చార్జర్ కట్ట తీసుకున్నా, 1900 అయితే తీసుకున్నాడు ఈ అన్న అయితే. చెప్పన్నా షాప్ పేరు ఏం పేరు?
హాయ్, సెల్వే మొబైల్స్, కోదాడ, రంగారెడ్డి పక్కన ఉంటుంది మనది.
ఓకే అన్న.
మన దగ్గర mobiles and accessories, neck bands కానీ, sound bars, TVs and finance facility కూడా ఉంటుంది మన దగ్గర.
okay ఓకే ఓకే అన్న.
సో ఏ మొబైల్ తీసుకున్నా అండ్ బిలో 10,000 ఎలాంటి మొబైల్ తీసుకున్నా సరే మన దగ్గర గిఫ్ట్ హ్యాంపర్ అనేది ఉంటుంది.
ఇక్కడ మన ఏరియా వాళ్ళు సబ్స్క్రైబర్ వాళ్ళు ఉంటే మన పేరు చెప్పినా కొంచెం తక్కువ రేట్లు ఇస్తాడు. ఓకే అన్న.
Yes, absolutely.
okay Okay అన్న, thank you.
Yes, thank you.
So ఇప్పుడే షోరూమ్ జాన్ డీర్ షోరూమ్కి అయితే వచ్చేసిన. కూలెంట్ తీసుకున్నా, బండి హీట్ అవుతుంది కదా బాగా. కూలెంట్ అయితే అలా ఫుల్ బాగానే ఉన్నది కానీ ఒక లీటర్ అంతా తీసుకుని అయితే పెడదాం ఎక్స్ట్రా. అందుకే ఎప్పుడైనా తప్పన ఒక బై మిస్టేక్ ఎప్పుడన్నా బాగా హీట్ అయ్యి బాయిల్ అయినా కూడా ఈ లీటర్ అంతా పోసుకోవచ్చు. సో అందుకనే ఈ లీటర్ అయితే ఆయిల్ తీసుకున్నా. ఇక పోదాం బండి కాడికి. మధ్యాహ్నం అయింది, లంచ్ గిట్లా వేయలే ఇంకా. లంచ్ చేసి బండి అయితే ఎక్కుదాం మనం అయితే. చూద్దాం ఇక మరి బండి కాడికి వరకు ఫీల్ ఉన్నదో లేదో.
దానికైతే ఇక బండి కాడికి అయితే బయలుదేరిన. ఎండ మాత్రం మామూలుగా కొడతలేదు. ఈ టోపీ కొన్న ఇప్పుడే టోపీ కొన్నా, ఈ తువ్వాల మనదే కాబట్టి ఈ టోపీ కొన్నా, ఇదే క్యాప్. మామూలుగా అంటే మామూలుగా కొడతలేదు. నా ముఖం అంత ఎట్లయిందో చూడండి ఒకసారి. ఇక సామాన్ తీసుకున్నా, కూలెంట్ తీసుకున్నా, iphone charger తీసుకున్నా, ఏదో చిన్న మెమరీ కార్డ్ తీసుకొని పాటలు వినిపిస్తున్నా. ఎందుకంటే ఎండకు మన బ్లూటూత్ ఆన్ చేసి ఫోన్లో పెడితే ఏమైందంటే తట్టుకుంటలేవు ఫోన్లు, అసలు సిగ్నల్ కూడా రావట్లేదు అన్నమాట. అందుకని ఒక చిన్న మెమరీ కార్డ్ తీసుకున్నా. ఈ తువాలును ఈ టోపీ నేను అసలే వాడకపోయేది. మనం వీడియోలు స్టార్ట్ చేసిన కాడ నుంచి చూడండి, మెడలో తువాలు ఉండకపోయేది, నెత్తి మీద టోపీ ఉండకపోయేది. ఎప్పుడో ఒకటి అంటే ఎప్పుడో ఒకసారి పెట్టుకునేది అనమాట, పెద్ద పట్టించుకోపోయేది. ఉబ్బర పోసి మనకు ఎక్కువ నచ్చకపోయేది అనమాట. సో అసలు నేనే వాడతానంటే అర్థం చేసుకోండి ఎంత ఘోరంగా కొడుతుందో. మామూలుగా అంటే మామూలు. అయితే కొంచెం ముంగడి పోయినాక మన రూట్ ఉంటుంది అనమాట, ఆపోజిట్ పోవాలి. అంటే మనం స్ట్రేట్ రూట్కి వెళ్తే ఏమైందంటే 1 కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ దూరం నుంచి తిరిగి మళ్ళీ యూటర్న్ తీసుకోవాలన్నట్టు. అందుకనే ఇక కొంచెం ముంగడి పోయి ఇక ఈ నుంచి అందుకనే రాంగ్ రూట్లో పోతాను. రాంగ్ రూట్లో పోవద్దు కానీ తప్పలేదు, అంత దూరం పోయి ఏం తిరగాల. ఎప్పుడైనా బైక్లు అడ్డం వచ్చినప్పుడు ఇట్లా రోడ్డు దిగాల్సి వస్తుంది. రోడ్డు దిగే అవసరం అయితే చెట్లకి ఇలా పోవాల్సి వస్తుంది, ఎందుకంటే తప్పు మనది కదా. అందుకనే ఇక రాంగ్ రూట్లో పోవాల్సి వస్తుంది. రోడ్డు దిగిపోతాను, రోడ్డు దించి పోవాలి. రోడ్ ఏంటంటే వాళ్ళ కరెక్ట్ రోడ్డు కాబట్టి వాళ్ళు రోడ్డు దించేస్తారు. మనం రాంగ్ రూట్లో పోతాం కాబట్టి రోడ్డు దిగిపోవాలి. ఇక వాడు ఎటు కూడా రాంగ్ రూట్లో పోతున్నా రోడ్డు దించి పోతే ఏమైందంటే వాడు చేస్తాడు, తప్పు నీదేరా బాబు, నువ్వు రాంగ్ రూట్లో వచ్చినావు అంటాడు. అట్లుంటుంది అన్నట్టు ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో రోడ్డు దిగిపోవాలి ఎప్పుడైనా. బండి కాడికి అయితే వచ్చిన ఇప్పుడే బండి అక్కడ నుంచి వస్తుంది. వెనుక కనబడ్డ ఫీల్డ్ అనమాట మనం కోసేది ఊరు పొంటే. ఇక్కడ మిషన్ బారితే నీళ్ళు వస్తాయని కొన్ని నీళ్ళు అయినా ఎండ కాళ్ళరెక్కలు కూడా ముఖం కడుక్కున్నాం. మామూలుగా ఎండ కొడతలేదు, ఘోరంగా అంటే ఘోరంగా ఎండి నాలుగు ఎండికపోయినట్టు అయింది అనమాట. అందుకనే కొంచెం నీళ్ళు అయినా అవి ఎట్లున్నా మంచిగా కొంచెం ఉడుకుడుకున్నాయి కానీ తప్పలేదు. ఇట్లుంటాయి అనమాట. అవసరం అయితే నన్ను హౌసులలో నీళ్ళు కూడా తాగే సిచ్యువేషన్లు వస్తాను, పరిస్థితి వస్తుంది అనమాట. నీళ్ళు దొరకనప్పుడు ఎండకంటే ఎండకు కనబడ్డ నీళ్ళే మనకు అమృతం అనుకోవాలి అంతే. అట్లుంటుంది అనమాట పరిస్థితి కొన్ని కొన్ని సిచ్యువేషన్లో. ఓకే, ఇక బండి అయితే ఎక్కుదాం, ఇక మనోనైతే దింపుదాం, ఎందుకంటే ఇక ఇంతసేపు నడిపిండు కదా బండి. ఇక గిదే కోసేది. ఈ పాపం ఈ పక్క మొత్తం ఎండిపోయింది, ఆ పక్క అంతా పచ్చిగా ఉన్నాయి, ఇటు నీళ్ళు వారలే కావచ్చు. ఇదే పరిస్థితి ఎక్కడ కూడా ఇదే పరిస్థితి. ఇవ్వల పొలానికి పో, 2 ఎకరాల కాడ ఎకరం పోతుంది, ఎకరం మంచిగా ఏ నీళ్ళు లేని ఏం చేస్తారో అలా చూడండి. ఎండిపోయిన మందం ఎట్లా ఎండిపోయిందో, నీళ్ళు వారిన మందం ఎంత పచ్చిగా ఉన్నదో. మస్తు బాగా అనిపిస్తుంది అప్పుడప్పుడు ఆలోచించి వీళ్ళని చూస్తే. అంటే కొందరు కౌలు రైతులు ఉంటారు, కొందరు సొంత పొలాలు ఉంటారు. కౌలు రైతులకైతే వాటి రెక్కలు తప్ప ఏం మిగిలే అన్నమాట. ఎందుకంటే ఆ మిషన్ దున్నుడు, వాళ్ళు చేసే పైసలు, వాళ్ళు ఇచ్చే పైసలకు అన్నిటికీ మొత్తం ఆడికాడికి మిగులుతాయి. సేమ్ అలా అందులో మనం కూడా ఉన్నాం కాబట్టి మనకు తెలుసు ఆ పరిస్థితి అనేది. ఈ అమ్మదేనట కోసే పొద్దుగాలనే అడిగింది మనల్ని, కొత్త తీ అని చెప్పిన. ఎకరమే ఉంటాడు ఇదే ఉత్తంత. రమ్మనా ట్రాక్టర్ని? ట్రాక్టర్ రమ్మనా?
రమ్మనవా?
అదే కృష్ణాది, ఈ అబ్బాయిది.
ఓకే.
ఆడ ఒడ్డు పోసి మళ్ళీ.
ఈ ఊరు పక్క పొంటి పొలం ఉంటే మాత్రం ఈ పొలం వాళ్ళకున్న ఇంటి ఆ పొలం పక్క పొంటి ఇండ్లకైతే లొల్లే అన్నమాట. ఎందుకంటే వాళ్ళకు కోళ్ళు గిట్ల ఉంటాయి, కుక్కలు ఉంటాయి. అవి వచ్చి మొత్తం ఈ పొలం అంతా ఖరాబ్ చేస్తాయి. వాళ్ళు ఇక వీళ్ళు వాళ్ళు లొల్లి పెట్టుకుంటారు ప్రతిసారి అంతే అన్నమాట. ఇక అంటే ఊరూరికి అట్లనే మనం చూస్తాం కదా. ఇక్కడ చూడండి ఎంత ఖరాబ్ చేసినాయో ఆ చుట్టూ పక్క పొంటి అంత తొక్కినాయి అన్నమాట. తొక్కి తింటాయి అన్నమాట. చిన్నగా ఉన్నప్పుడు అవి కర్రలు కూడా తింటాయి కోళ్ళు. అందుకనే వాళ్ళకును వీళ్ళకు పొలంలోకున్న ఇండ్లకి ఖచ్చితంగా లొల్లే ఉంటుంది. ఊరికే తిట్టుకుంటారు. అంటే మనం చూసినాం కదా, మన ఊళ్ళు మన కాడ కూడా సేమ్ ఇట్లనే జరిగినాయి అన్నమాట. ఈ ఊరు పక్క పొంటి పోతుంటే ఏంటంటే ఇండ్ల పక్క పొంటి ఇట్లా పొలం ఉంటే ఏంటంటే వాళ్ళు వేస్ట్ వాటర్ మొత్తం ఈ పొలాలలోకి వస్తాయి కాబట్టి ఇక్కడ భూములు ఈ పొలం మొత్తం ఎండిపోదు అన్నమాట. ఏ వర్షాకాలం ఎండిపోదు, ఎండాకాలం ఎండిపోదు. ఎప్పటికీ వాళ్ళు వాడుకున్న నీళ్ళు మొత్తం ఇళ్ళకే వస్తాయి కాబట్టి ఈ భూమి మొత్తం నాని నాని ఉంటుంది కాబట్టి ఇక్కడ బండి ఎంత దూరం ఎంత లోతు పోయేది కూడా తెలియదు అన్నమాట. ఇవరిదాకా అటు సైడ్ అయితే మొత్తం వన్ సైడ్ ఒరిగింది అన్నమాట. జాగ్రత్తగా వెళ్ళాలి చాలా, ఇక్కడ తెలియదు అన్నమాట. ఎప్పటికి నాని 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 ఉంటుంది, అది ఎంత దూరం పోయేది కూడా తెలియదు అన్నమాట. మొత్తం లోపలికే పోతుంది, పోతే వన్ సైడే పోతుంది. ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నది పరిస్థితి.
మీ ఇప్పుడు మీదేనా 3 ఎకరాల భూమి? హలో, 3 ఎకరాల భూమి మీదేనా? 3 ఎకరాల భూమి మీదేనా అంటానా? 3 ఎకరాల భూమి మీదేనా అంటానా? ఎంత పోతుంది మరి? అంతేనా?
ఇంటికి పోతాను ఇక, అదే రూమ్ కాడికి. ఇక అయిపోయింది ఈ ఆడికి. ఎంత 5 గంటలు ఏమో వచ్చినట్టున్నది అంతే. ఇక చాలుతీ అనిపించింది కాడికే. ఎందుకంటే బాగా అంటే ఫీల్డ్ ఉన్నది కానీ వడ్ల రేట్ డౌన్ అయ్యే వరకు తక్కువ ఊహించుకుంటలేరు అన్నమాట. సో ఇక బండి అయితే వెనక వస్తుంది. ఇక నేనైతే రూమ్ కాడికి పోతానా. రూమ్ కాడికి పోయి ఏమున్నది గదే తెలుసు కదా మీ అందరికీ, గిన్నెలు కడిగి మళ్ళీ వంట చేసుకొని అదే పని ఇక. బండి పని ఉంటేనో బండి పని చేసుకుంటే, కానీ బండి పని ఏం లేదు, నిన్ననే చదివినాం కదా అంతా. ఓకే ఇక పోతానా, వస్తాను వెనక బండి.